ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుపతి తొక్కిసలాట ఘటన దగ్గరికి వెళ్తున్నాడు అనగానే ఎవరికైనా మొ మొట్టమొదటి ఏమనిపించింది? బిఆర్ నాయుడు గారిని గట్టిగా అడగాలి, ఎస్పీ గారిని అడగాలి, తిరుపతి టీటీడీ ఈవో గారిని అడగాలి, వీళ్ళందరినీ బాధ్యులను చేసుకుంటూ వీళ్ళని సస్పెండ్ అయినా చేయాలి, లేదా వాళ్ళ చేత రాజీనామా అన్నా చేయండి అయ్యా ఐదని గట్టిగా అడగాలి ఐదని ప్రతి ఒక్కరూ భావించాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఆయనకు ఒక స్టైల్ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా be clear, serious warning, warning ఇస్తున్నాను, ఇంకొకసారి నిర్లక్ష్యం జరగకూడదు ఐదు అని చెప్పి ప్రతిసారి ఎక్స్క్యూజెస్ అనేది ఇస్తా ఇస్తా ఉంటాడు. ఇసుక కుంభకోణం జరుగుతుందంటే సీరియస్ వార్నింగ్ అంటాడు, మద్యం కుంభకోణం జరుగుతుంది సార్ ఐదు అంటే సీరియస్ వార్నింగ్ అంటాడు, సార్ అత్యాచారాల ఘటనలు ఎక్కువైపోయినాయి సార్ అంటే సీరియస్ వార్నింగ్ అంటాడు. లేటెస్ట్గా ఇటువంటి ఘటనలు ఏదైతే తిరుపతి చరిత్రలో మొట్టమొదటి తొక్కిసలాట ఘటన వెంకటేశ్వర స్వామి పాదాల చెంత జరిగింది సార్ ఐదంటే వెళ్ళాడు పరామర్శకు వెంక ముఖ్యమంత్రి గారు. వెళ్ళి తిరుపతి ఎస్పీ గారితో వార్నింగ్ ఇస్తూ మాట్లాడుతూ ఏమన్నారో చూడండి.
ఎందుకు జరిగింది?
విన్నారా ముఖ్యమంత్రి గారు ఏమన్నారు అంటే, ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు నిర్లక్ష్యం చేశారు, మీపై నమ్మకం పెడితే మీరు బాధ్యత వహించటం లేదు ఐదు అని చెప్పి తిరుపతి ఎస్పీ గారికి ముఖ్యమంత్రి సీరియస్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. చివరిలో మళ్ళీ ఇది రిపీట్ కాకుండా చూడండి, తమాషలు వద్దు ఐదు అని చెప్పి సీరియస్గా చంద్రబాబు నాయుడు గారు ముందు నడుచుకుంటూ పోవడం జరిగింది. ఎస్పీ గారితో ఆ మాట మాట్లాడారు. ఇక్కడ మనం ఆలోచించాల్సిన అంశం ఏంటంటే, మళ్ళీ రిపీట్ కాకుండా చూడండి అంటే ఇది ఈ విషయం అయితే కరెక్ట్ కాదు. Because ఎందుకంటే ఈ చరిత్రలో ఎప్పుడు లేనట్టుగా మొట్టమొదటిసారి తిరుమల తిరుపతి దేవుడి దగ్గర ఇట్లా జరిగినప్పుడు ముఖ్యమంత్రిగా మీ బాధ్యత ఎలా ఉంటుందంటే, వాళ్ళని పరామర్శిస్తూ వాళ్ళకి ఎక్స్గ్రేసియా అనేది పాతిక లక్షలు కాకుండా ఇంకా పెంచేది ఏదైనా ఇస్తూ ఎస్పీ గారినే రాజీనామా అన్నా అడగాలి, లేదా ఆయన సస్పెండ్ అన్నా చేయాలి, లేదు ఇటుపక్క టీటీడీ చైర్మన్ గారిని ఆయనైనా పక్కన పెట్టేసి ఇంకొకరికి ఏదైనా అవకాశం ఇవ్వాలి, ఇటువంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకు సీరియస్గా హెచ్చరిస్తూ విచారణకి ఆదేశించాలి. ఇవన్నీ చేయకుండా ముఖ్యమంత్రి గారు వెళ్ళారు. ఫైనల్గా ముఖ్యమంత్రి గారు వార్నింగ్ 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 అని చెప్పి తీరా ఉపయోగం లేకుండా మళ్ళీ వెనక్కి వస్తారేమో బహుశా చూడాలి. ఈలో ముఖ్యమంత్రి గారు ఏం చేశారంటే ప్రచారం చేసుకున్నారు.
చరిత్రలో నిజంగా వెంకటేశ్వర ఇంతకంటే దారుణంగా ఉంటాయా అనిపించింది నాకు. వాళ్ళ కడుపు కోస ఘోష. ఒక త ఒక ఆమె అయితే సార్ ఎవరో కింద పడి తొక్కిసలాట జరిగితే తీరా అక్కడికి వెళ్తే నా కూతురు అని సార్ ఏడ్చింది ఒక ఆమె. నా భర్త రెయ్యింబగులు గోవిందా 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 అనే నామస్మరణలోనే ఉంటాడు, తీరా ఇక్కడికి వచ్చి గోవిందంలో కలిసిపోవడం నా బాధాకరమైన విషయం, గోవిందుడు కోరుకున్నాడేమో. అట్లా అసలు ఎన్నో ఘటనలు. వాళ్ళు మాట్లాడితే ఇంకొక ఆయన నా భార్య శవాన్ని నాకు నాకు తెలియకుండా మార్చురీలోకి తెచ్చిపోయారు, నాకు కనీసం ఇంటిమేషన్ ఇవ్వలేదు, బయట పెడితే ఏదైనా ఇబ్బంది అనే ఏమి చెప్పకుండా ఎంత బాధ్యత లేకుండా ప్రభుత్వాన్ని నడపకూడదని ఇంకొక ఆయన. అసలు ఎన్నో ఘటనలు ఆడ ఒక్కొక్కరు వీడియోలు మాటలు వింటే మంచినీళ్ళు లేదు, ఫుడ్ ఇవ్వలేదు, మా కష్టాలు ఎవరికి చెప్పలేకపోయాము అని ఇంకొకళ్ళు. ఇట్లా అక్కడ వందల మంది వేల మంది ఎవరిని అడిగినా కూడా ఇదే మాట, మమ్మల్ని ఇబ్బందులకు గురి చేశారు. ముఖ్యమంత్రి గారు వెళ్ళి తమాషాలు పడుతున్నారు, ఇంకొకసారి ఏది అది ఇది అని చెప్పి ఆ మాటలా సార్ మీరు మాట్లాడాల్సింది. నిజంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లేస్తే నా వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి మా కులదైవం, వెంకటేశ్వర స్వామి హిందువులు కొలుస్తాము అందరం ఐదు అంటా ఉంటాడే, వెంకటేశ్వర స్వామి గురించి అంతలామని చెప్తాడు కదా ముఖ్యమంత్రి గారు. మరి వెంకటేశ్వర స్వామి దగ్గర చరిత్రలో కని విని ఎరగనట్టుగా ఈ ఘటన జరిగినప్పుడు మీ చర్యలు అనేవి తూతూ మంత్రంగా ఉన్నాయి, తూతూ మంత్రంగా ఉన్నాయి. ఇటువంటి కంటి తుడుపు చర్యలు అనేవి మంచి పద్ధతి కాదు. వెంకటేశ్వర స్వామి ఆగ్రహానికి గురవుతారు. ఎందుకంటే ఎవరైనా కానీ గుడికెళ్ళి దండం పెట్టుకుని క్షేమంగా నా మంచి జరగాలని కోరుకుంటారు, కానీ అక్కడికి వెళ్ళి చావును ఎవరైనా కోరుకుంటారా? మీ ప్రభుత్వంలో ఆ చావును కొని తెప్పించారు. బాధ్యత అనేది లేకుండా ఇంటెలిజెన్స్ విభాగం విఫలం అయిపోయింది, టీటీడీ అధికారుల నిర్లక్ష్యం, టీటీడీ చైర్మన్ గారు పూర్తి స్థాయిలో ఈ పది రోజులు అక్కడే ఉండి ప్రతి అంశాన్ని నిద్రాహారాలు మానైనా అంత సేవ చేయాల్సిన వాళ్ళు ఆయన ఏదో మీ సెక్యూరిటీ కల్పించండి, యాక్సిడెంటల్గా జరిగిపోయిందని ఎట్లా స్టేట్మెంట్ ఇస్తాడు? ఇది అసలు నిజంగా మంచి పద్ధతేనా? ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పైన, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన నానా యాగి చేసిన మీరు మీ ప్రభుత్వం వచ్చేసేలేకి టీటీడీని భ్రష్టు పట్టించారు. ఇప్పుడు జనాల్లో అదే మాట వినపడతా ఉంది. అన్నిటికంటే విషయం ఏంటంటే మీ మీద నమ్మకం పెట్టుకున్న ప్రతి ఒక్కరికి ఈ చర్యతోటి మీరంటే నమ్మకం పోయింది. ఇంక్లూడింగ్ మీకు దగ్గర వ్యక్తులు కూడా అయ్యో ఈ ప్రభుత్వం ఏంది ఆయన ఇట్ట తయారైపోయిందని బాధపడేటట్టు అయిపోయింది. చాలా తొందరగా తెలుసుకున్నారు, చాలా తొందరగా. బహుశా it's a failure government completely all aspects, అంటే ప్రతి అంశంలో కూడా ఈ గవర్నమెంట్ అనేది ఫెయిల్ అయిపోయింది. మీరు ఎన్ని అనుకున్నా ఏం చేసినా కూడా ఈ గవర్నమెంట్ అనేది తమ అనుకున్న వాళ్ళని అందలం ఎక్కిస్తుంది, తమకు నచ్చని వ్యక్తిని కింద పడేసి నానా యాగి చేస్తుంది, అతను మంచి చేసినా చెడుగానే చూపిస్తుంది. ఇప్పుడు బిఆర్ నాయుడు గారు రాజీనామా చేస్తారు చేయరా? ఈవో గారిని తీసి పక్కన పెట్టేస్తారా పెట్టారా? మీకు నచ్చిన వ్యక్తులు ఉన్నారు కాబట్టి అక్కడ వాళ్ళు ఎన్ని తప్పులు ఏం చేయని నేను అక్కడే కొనసాగాలి. హిందూ సమాజం ఇప్పుడు ఎందుకు మాట్లాడరు? పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోయారు?
ఎంతసేపు ప్రాయశ్చిత్త దీక్ష, లేకపోతే సనాతన యోధుణ్ణి, సనాతన వాదుణ్ణి, సనాతన వీరుణ్ణి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మరి దీని మీద ఎందుకు పూర్తి స్థాయిలో క్వశ్చన్ చేయట్లేదు? తిరుపతి సాక్షిగా నేను సనాతనుని అన్నారు, మరి ఎక్కడ పోయింది మీ సనాతనం? రాజకీయమే సనాతనం, ఇంకోటి ఇంకోటి కాదా? ఎక్కడ ఎక్కడ మీరందరూ ఎక్కడ? ఈరోజు మీ హిందూ ధర్మం, మా హిందూ ధర్మం, మన హిందూ ధర్మం ఇట్లా అవుతున్నందుకు మీరేం చేస్తున్నారు? ఎవరైనా వెంకటేశ్వర స్వామి చెంతకు ఎందుకు వస్తారు? దేవుని దర్శించుకోవడానికి వస్తారు, చావుని కొని తెచ్చుకోవడానికి వస్తారా? కనీసం బేసిక్ నీడ్స్ కూడా ప్రొవైడ్ చేయలేక, కనీసం ఇంతమంది వస్తారని తెలిసినా కూడా మీకు వాళ్ళకి వాళ్ళకి తగిన సెక్యూరిటీ ఏర్పాట్లు ఏర్పాటు చేయలేక, ఇంత ఘోరంగా విఫలమైన ప్రభుత్వం మళ్ళీ మేము హిందువులు వాదులు, హిందూ వీరులు, హిందూ సూర్యులు అని మీరు మాట్లాడేది.